రాష్ట్రంలో రెడ్బుక్ రాజ్యాంగం నడుస్తోంది పారిశ్రామికవేత్తలపై దాడులు జరుగుతున్నాయని వ్యాఖ్యానించిన పోతిన మహేష్ వైఎస్సార్సీపీ గుంటూరు జిల్లా పార్లమెంట్ పరిశీలకులు ఆంధ్రప్రదేశ్ తాడేపల్లి వైఎస్సార్సీపీ ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో పోతిన మహేష్ మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలపై దాడులు జరుగుతున్నాయని వాటాలు ఇవ్వకపోతే కూటమి నేతలు పారిశ్రామికవేత్తలను చితకబాదుతున్నారని అన్నారు రాష్ట్రంలో రెడ్బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తూ అక్రమ కేసులు పెడుతూ పరిశ్రమల మీద దాడులు చేస్తున్నారని ఇలాంటి వాతావరణంలో చంద్రబాబును చూసి ఎవరైనా పెట్టుబడులు పెడతారా అని ప్రశ్నించారు అందుకే పెట్టుబడిదారులందరూ రాష్ట్రాన్ని విడిచిపెట్టి పారిపోతున్నారని అన్నారు పారిశ్రామికవేత్తల మీద పెట్టుబడిదారుల మీద విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో ఈ రాష్ట్రం చాలా మంది పారిశ్రామికవేత్తలు పారిపోతున్నారు కదా మీ కూటమి నేతలు వాటాలు కమిషన్లు ఇవ్వకపోతే అని చిత్తగా బాధన్నారు కదా అక్రమ కేసులు పెడుతున్నారు కదా పరిశ్రమల మీద దాడులు చేస్తున్నారు కదా రాష్ట్రంలో భయానక వాతావరణం ఉంది కదా ఇట్లాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని చూసి ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా చెప్పండి ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారిని చూసి వస్తారా పెట్టుబడులు పెడతారా మీకు కమిషన్ ఇవ్వాలి నెల నెలా మామూలు కట్టాలి లారీ ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్స్ మీకే ఇవ్వాలి ఇవ్వకపోతే ఆ దాడి చేస్తున్నారు కదా ఇంకా పెట్టుబడులు ఎలాగొస్తాయి ఇంకా పెట్టుబడులు వస్తాయి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పండి ఈ రాష్ట్రంలో చాలా మంది పారిశ్రామికవేత్తలు పారిపోయిన సంఘటనలు ఉన్నాయి కదా బెదిరింపులు బ్లాక్ మెయిల్కి దాడులకి గురైన సంఘటనలు ఉన్నాయి కదా కో కొలలు ఉన్నాయి అందులో కొన్ని ఉదాహరణలు చెప్తాం మేము మీరు కూడా బాగా తలకెక్కించుకోండి ప్రజలకి ఇంకా మాయ మాటలో అబద్ధాలు చెప్పమా చెప్పమా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయ కక్ష సాధింపులో భాగంగా ప్రముఖ అంతర్జాతీయ సిమెంట్ కంపెనీ వికాట్ లో పూర్తి స్థాయి డైరెక్టర్ అయినటువంటి బాలాజీ గోవిందప్ప గారిని లిక్కర్ స్కామ్ లో ఇరికించారా లేదా వికాట్ కంపెనీ యూరప్ లో చాలా పేరు పొందిన కంపెనీ నూట అరవై ఐదు సంవత్సరాల చరిత్ర ఉంది చరిత్ర ఉంది పదివేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు భారతీయ సిమెంట్స్ లో ఆ కంపెనీకి యాభై ఒక్క శాతం వాటా ఉందనే కదా మీరు గోవిందప్ప గారిని అక్రమంగా అన్యాయంగా అసలు సంబంధం లేనటువంటి వ్యక్తిని లిక్కర్ స్కామ్ ఇరికించారు అసలు ఈ రాష్ట్రంతో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ సంబంధం లేనటువంటి వ్యక్తిని మీరు కేసులను ఇరికిస్తే విదేశాల నుంచి పెట్టుబడులు వస్తాయా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుందా జగన్మోహన్ రెడ్డి గారి మీద రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే కదా మీరు గోవిందప్ప గారిని అన్యాయంగా లిక్కర్ స్కేమ్ లో ఇరికించారు ఇంకా లాంటి దేశాల నుంచి పెట్టుబడులు ఎలా వస్తాయి సజ్జన్ జిందా గారిని ఒక సినిమా హీరోయిన్ ని అక్రమ కేసు పెట్టించి ఆయన వేధింపులకి గురి చేయడం మూలంగానే కదా కడపలో స్టీల్ ఫ్యాక్టరీని విరమించుకొని ఆయన మహారాష్ట్రలో మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టారు సజ్జన్ జిందాల్ గారి వేధింపుల మాట వాస్తవం కాదా మీ వేధింపుల వలన మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయి మహారాష్ట్రకి వెళ్ళిన మాట వాస్తవం కదా వాస్తవం కదా అట్లానే తాడిపత్రిలో ఆదినారాయణ రెడ్డి గారు సిమెంట్స్ మీద దాడులు చేయడం వాస్తవం కదా చెప్పండి తాడిపత్రిలో ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు దాడులు చేయడం నిజం కదా ఆయన లారీని సీజ్ చేయించిన మాట వాస్తవం కదా ముడి సరుకుని సరఫరా చేసేటువంటి టిప్పర్లని అక్కడ ఉండేటువంటి సిఎ సురేష్ బాబు గారితో అల్ట్రాటెక్ కంపెనీ లారీ సీజ్ చేయించిన మాట నిజమా కాదా ఇంకా పెట్టుబడులు ఎలా వస్తాయి కండికోట రిజర్వాయర్ ఆధారంగా చేపట్టినటువంటి అదాని హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఈ కూడా కూడా ఈ ఆదినారాయణ రెడ్డి సోదరులు మంది మార్పులంతో విధ్వంసం చేస్తే ఇంకా పెట్టుబడులు వస్తాయి పల్నాడు జిల్లాలో పిడుగురాళ్ళ ఎమ్మెల్యే ఎరపతి శ్రీనివాసరావు గారు గంధాలు సాగిస్తున్న మాట వాస్తవం కదా అంజనీ సిమెంట్స్ భవ్య సిమెంట్స్ మీద ఆయన ఇష్టానికి దాడులు చేస్తున్న మాట నిజం కదా ప్రతి బస్తాకి తప్పం కట్టాలని వాళ్ళని బ్లాక్ మెయిల్ చేస్తూ ఆ కంపెనీ కొన్ని రోజులు మూత పడేలాగా గురి చేసిన మాట నిజమా కదా చెప్పండి నిజమా కాదా అట్లానే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శ్రీకాకుళంలో యూపీ బీర్ల ఫ్యాక్టరీని కూటమి నేతలు ప్రజలు సృష్టించారు లేదా అక్కడ బీజేపీ ఎమ్మెల్యే నడికుదుటి ఈశ్వరరావు ప్రతి నెల కప్పం కట్టాలి లారీకి వెయ్యి రూపాయలు నాకు డబ్బులు ఇవ్వాలి ప్రతి నెల కోటిన్నర రూపాయలు నాకు మామూలు ఇవ్వాలని మాట నిజమా కాదు చెప్పండి ప్రపంచంలోనే స్పిరిట్స్ తయారు చేసే కంపెనీలో ప్రముఖమైనది యూబీ అనేది అందరికీ తెలిసిన మాట మరి ఆ కంపెనీ రెవెన్యూనే పదివేల కోట్ల ఉంటుంది యాభై వేల మంది ఉద్యోగులు పనిచేస్తా ఉన్నారు అట్లాంటి కంపెనీని కమిషన్లు ఇవ్వాలి ప్రతి నెల తప్పం కట్టాలి అని వేధింపులు గురి చేస్తే చంద్రబాబు నాయుడు గారికి హయాంలో పెట్టుబడులు వస్తాయ అలాగనే జాతీయ రహదారుల ప్రాజెక్టుల కోసం ఎంపీ సీఎం రమేష్ అలాగే ఆదినారాయణ రెడ్డి వర్గీయులు కొట్టుకున్నారా లేదా కర్రలతో రాళ్ళుతో దాడులు చేసుకున్నారా లేదా ఇట్లాంటి భయం భయానక వాతావరణం ఉంటే పెట్టుబడులు ఎలా వస్తాయి పెట్టుబడులు ఎలా వస్తాయి డాల్మియా సిమెంట్స్ తీసుకున్నా మై హోమ్ సిమెంట్స్ తీసుకున్నా ఇవన్నిటి మీద మీరు పక్క సాధించట్లేదా వాళ్ళ ఇబ్బందులు గురి చేయట్లేదా వాళ్ళ గనులు తవ్వుకోనివ్వకుండా ఉత్పత్తి చేయనీయకుండా మీరు అడ్డుకోవట్లేదా చెప్పండి మై హోమ్స్ కింద టీవీ నైన్ లాంటి మీడియా సంస్థ కూడా నడుస్తుంది వాళ్ళని ఏదో విధంగా లొంగ తీసుకోవాలి ఒక కుట్రపూరత కోణంతోనే కదా మీరు మై హోమ్స్ సిమెంట్ కంపెనీని కూడా అనేక ఇబ్బందులు గురి చేస్తా ఉన్నారు అట్లాగనే తాడిపద్దలో అలాంటి సిమెంట్ కంపెనీకి ఫ్లైయాష్ సరఫరా చేయడానికి జేసి ప్రభాకర్ రెడ్డి గారు అట్లాగనే ఆదినారాయణ రెడ్డి గారు పెద్ద ఎత్తున గొడవ చేస్తే ఆ పంచాయతీ చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గరికే కదా వచ్చింది అట్లాంటి భయంకరమైన భయానకమైన వాతావరణం ఉంటే రాష్ట్రానికి పెట్టుబడి ఎలా వస్తాయి మీ ఎమ్మెల్యేలు కంపెనీల మీద పారిశ్రామికవేత్తల మీద దాడులు చేసి తప్పం కట్టమని బెదిరిస్తున్న మాట నిజం కాదా మీరు అవన్నీ కప్పిపుచ్చి ఎవరిని మోసం చేస్తారు గెట్ యువర్ పర్సనల్ లోన్ టుడే త్రో బిఎస్కే అసోసియేట్స్ యువ భారత్ టీవీ నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి వీక్షకులకు ధన్యవాదాలు